హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే చూస్తున్నారు కదా, మొత్తం క్లీనింగ్ బ్లాగ్ అండి. నేను ఏ విధంగా క్లీన్ చేసుకున్నాను, ఏ విధంగా ముగ్గు పెట్టుకున్నాను అన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. చూసారు కదా, మొత్తం ఇంట్లో మొత్తం కూడా క్లీనింగ్ చేసుకున్నాను. ఇదైతే సోఫా మీద అయితే పరచలేదండి. ఇంకా పిల్లలు మా అమ్మ వాళ్ళ దగ్గర ఉన్నారు, అక్కడికైతే వెళ్ళాలి. ఇంట్లో మొత్తం కూడా క్లీన్ చేసేసుకొని బయట కూడా నీళ్లు పోసి కడిగేసాను అనమాట. వరండాలో కూడా. ఇక్కడ గ్యాస్ స్టవ్కి ఇంకా తేమ ఉంటే దీన్ని టిష్యూ పేపర్ వేసి మొత్తం కూడా నీట్గా తుడుస్తున్నాను. అప్పటికి టైం వచ్చేసి ఫోర్ ట్వంటీ అయింది. చూస్తున్నారు కదా, ఇలా క్లీనింగ్ అయితే చేసుకుంటున్నానండి. మొత్తం కూడా క్లీన్ చేసుకున్నాను. తర్వాత బయట వరండాలో కూడా నీళ్ళు పోసి మొత్తం కూడా కడిగేసాను. ఇంకా పిల్లల దగ్గరికి వెళ్తే అంతలోగా ఆరుతుంది, తుడిచి ముగ్గు అయితే పెట్టుకోవచ్చు అని చెప్పేసి వెళ్ళాను అనమాట. ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా ఆన్లో ఉంచుకోండి. నేనే వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, వెళ్ళేసి వచ్చానండి. వెళ్ళేసి వచ్చి ఇక్కడ ముగ్గు అయితే పెట్టుకోవాలి అని చెప్పేసి మళ్ళీ ఒకసారి ఇలా తుడుస్తున్నాను. అలాగే మన ఛానల్లో కమెంట్స్ పెడుతున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thanks చెప్తున్నాను. ఇక్కడైతే చూశారు కదా, అంతకుముందు ఒక వ్లాగ్లో మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర బియ్యపిండి మిక్సీ పట్టాను అని చెప్పాను కదా. ఆ బియ్యపిండిని తీసి ఇక్కడ ఒక బౌల్లో అయితే వేసుకుంటున్నాను, చిన్న బౌల్లో. ఇదైతే ఫేస్ కండి నేను వాడేది, బాడీకి కూడా వాడతాను. చాలా బాగుంటుంది, చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. ఇంట ఇంట్లో కూడా అన్నారు, వీపు అందుకు కొద్దిగా బ్యాక్ సైడ్ నాకు బ్యా బ్లాక్గా అవుతుందండి, తిరుగుతున్నాను కదా, పిల్లల్ని స్కూల్లో వదిలిపెట్టడము తీసుకురావడం ఇదంతా ఉంటుంది, అందుకని చెప్పేసి నల్లగా అయిపోతున్నాను, ట్యాన్ ఎక్కువ పడుతుంది అనమాట. చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట అది. ఒకవేళ మీకు కావాలి అంటే చెప్పండి, ఒకసారి చేసి చూపిస్తాను ఏ విధంగా కలుపుకున్నాను అని చెప్పేసి. ఇంక ఇక్కడ పావని గారండి మెసేజ్ కమెంట్ అయితే పెట్టారు, సూపర్ అని చెప్పేసి. Thanks అండి, thanks. నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you అండి, thank you so much. ఇలాగే నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, నాకు హ్యాపీగా అనిపిస్తుంది. అలాగే లైక్ కూడా చేయండి. లైక్ చేస్తూ కమెంట్ పెట్టు పెడుతున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా thanks అండి. అలాగే ఇక్కడ ఎంఎస్కే వ్లాగ్స్ వారు పెట్టారండి, నైస్ ఫ్యామిలీ ఏంటి హ్యాపీ ఫ్యామిలీ అని కమెంట్ అయితే పెట్టారు. Thanks అండి, thank you so much. అలాగే ఇక్కడ రావు గారండి, ఓం నమ శివాయ అని పెట్టారనమాట. ఓం నమ శివాయ అండి. Thanks అండి, నా వీడియోస్ చూస్తున్నాను, సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా. ఇలాగే మీ సపోర్ట్ నాకు ముందు ముందు ఉంటే ఇంకా పైకైతే వెళ్తాను. అలాగే ప్రతి ఒక్క వీడియో చూడండి, నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి, ఇంకొకరికి షేర్ కూడా చేయండి. లైక్ చేస్తే ఏంటంటే మరికొందరికి షేర్ అవుతుందన్నమాట వీడియో. నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నిజంగా చెప్తున్నాను, చాలా thanks. అలాగే కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెడుతున్న ప్రతి ఒక్కరికి కూడా మీ అందరి సపోర్ట్ ఉండాలండి. మీ అందరి సపోర్ట్ ఉంటేనే వాళ్ళు కానీ నేను కానీ గ్రోత్ అవ్వగలను. ప్రతి ఒక్కరికి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖాళీగా ఉన్న టైం అంటే, ఖాళీగా అంటే ఏం లేదండి, నేను వీడియోస్ ఎలా చూస్తానంటే అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. చాలా అంటే బాగుంటుందన్నమాట. నేను ఏదైనా కసువు ఊడుస్తున్నప్పుడు కానీ, కసువు రైట్ హ్యాండ్తో ఊడుస్తాం కదా, లెఫ్ట్ హ్యాండ్తో ఏదైనా నాకు ఇంట్రెస్టింగ్గా అనిపించింది అంటే మొబైల్ ఆ చేత్తో పట్టేసుకొని లెఫ్ట్ హ్యాండ్తో చూస్తూ కసువు అయితే ఊడుస్తూ ఉంటాను. అలాగే అంట్లు తోమాను అనుకోండి, నాకు అంటే ఇక్కడ విండో ఉందన్నమాట, సింక్ దగ్గర విండో ఉంది, ఆ విండోలో పెట్టేసి ఆన్ చేసుకుంటాను, నా పని నేను చేసుకుంటూ ఉంటాను, వింటూ ఉంటాను, అలాగే చూస్తూ ఉంటాను. ఇలా ఈ విధంగా అయితే చేస్తూ ఉంటానండి. నేను కూడా ముందు యూట్యూబ్ ఛానల్ చూసేదాన్ని. అనిత పత్తిపాటి అని ఉన్నారు కదా, తన ఛానల్ అయితే నేను బాగా ఫాలో అయ్యేదాన్ని అనమాట. డైలీ రొటీన్ వ్లాగ్స్ పెడతారండి. నిజంగా చెప్తున్నాను కదా, నేను కూడా యూట్యూబ్ చూస్తాను. అలాగే సంధ్యా రూపేష్ అని ఉంటుంది కదా ఛానల్, వాళ్ళది కూడా యూట్యూబ్ ఛానల్ చూసేదాన్ని. నాకు ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే చూస్తూ ఉంటానండి. ఏదైనా వర్క్ చేస్తున్నా కూడా చూస్తూ ఉంటాను. ఇలా కొత్తగా ఛానల్ పెడుతున్న ప్రతి ఒక్కరికి కూడా మీ సపోర్ట్ అనేది ఉండాలండి. ఇంకా చాలా ఛానల్స్ ఉన్నాయి, చాలా ఛానల్స్ కూడా నేను ఫాలో అవుతాను, చూస్తూ ఉంటాను. మనం యూట్యూబ్ చేస్తున్నాం కదా, ఒకరి ఛానల్ చూడడం ఏంటి అని అనుకోవడం కాదండి. ఖచ్చితంగా నాకు ఒక ఖాళీ టైం ఉంటుంది, ఆ టైంలో నేను కూడా యూట్యూబ్ ఛానల్ అయితే చూస్తూ ఉంటాను. ప్రతి ఒక్కరిది చూస్తానండి, నిజంగా చెప్తున్నాను కదా, తప్పేమీ లేదండి చూడటంలో. ఖాళీగా ఉన్న టైంలో చూస్తూ ఉంటాను. తను అనిత పత్తిపాటి అయితే ఫోర్ ఇయర్స్ నుంచి ఛానల్ అయితే స్టార్ట్ చేశారండి. ఇప్పుడు నా పిల్లలు, నా రిషి, దీపు ఏ ఏజ్లో ఉన్నారో ఆ ఏజ్ నుంచి ఛానల్ స్టార్ట్ చేసి ఇప్పటి వరకు కూడా రాణించగలిగారు. అంటే ఏంటి, తను ధైర్యంగా ఉండి తను ముందుకు వెళ్తుందండి. ఫస్ట్లో చూశారు కదా, తన ఛానల్ ఒకసారి చెక్ చేసి చూడండి. నిజంగానే చెప్తున్నాను, నా ఛానల్ చూస్తూ వాళ్ళ ఛానల్ చూడడం ఏంటి అని అనుకోకండి. నిజంగా నేనైతే అలా ఎప్పటికీ అనుకోను. నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళు చేస్తున్నారు, పక్కన వాళ్ళు కూడా సపోర్ట్ చేయాలండి. నాకే చేయండి అని నేను ఎప్పటికి కూడా అనుకోను. చెప్తున్నాను కదా, నేనే వేరే వాళ్ళ గురించి చెప్తున్నాను, ఇంకా అర్థం చేసుకోండి. నాకు అలాంటి ఫీలింగ్స్, నాకు సపోర్ట్ చేయరేమో వాళ్ళ ఛానల్ చూస్తూ నాకు సపోర్ట్ చేయరేమో అని నేను ఎప్పటికీ అనుకోనండి. అలా ఏమీ లేదు. నిజంగా అనిత పత్తిపాటి వాళ్ళదైతే నిజంగా తన ఛానల్ చూసే నేను చాలా నేర్చుకున్నానండి. నిజంగా చెప్పాలంటే చాలా నేర్చుకున్నాను తన నుంచి నేను. ఒకరి నుంచి ఏంది నేర్చుకోవడం అని అనుకుంటూ ఉంటారు కదా, అలా ఏమీ లేదు. నేను నిజంగా తన నుంచి చాలా నేర్చుకున్నాను. తన ఇంట్లో వర్క్ చేసుకోవడం కానీ ఇదంతా కూడా అన్నీ మేనేజ్ చేస్తూ తను యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తుందండి. ప్రతి ఒక్కరు రన్ చేస్తున్న వారు కూడా ప్రతి ఒక్కరు కూడా అలాగే చేస్తున్నారు. కానీ నేను ఫస్ట్ నుంచి తన ఛానల్ చూస్తూ ఉన్నాను కాబట్టి అదొక అలవాటు అయిపోయింది అనమాట. అలా ఇంకా నేను కూడా ఛానల్ స్టార్ట్ చేశాను. తనను చూసే ఛానల్ స్టార్ట్ చేశానని చెప్పచ్చు ఒక రకంగా. నిజంగా చెప్పాలి అంటే ఎప్పటి నుంచో నేను దీపు ప్రెగ్నెంట్గా ఉన్నప్పటి నుంచి, నేను ప్రెగ్నెంట్గా దీపు కడుపులో ఉన్నప్పటి నుంచి కూడా చూస్తున్నాను తన ఛానల్. అప్పుడే స్టార్ట్ చేయాలనుకున్నాను కానీ నాకు కుదరలేదు. ఇప్పటికైతే కుదిరింది, ఇంకా చేస్తున్నాను. మీ సపోర్ట్ ఇక మీదట కూడా ఉంటుందని అనుకుంటున్నానండి. ప్లీజ్ ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చెయ్యండి. కొత్తగా ఛానల్ పెడుతున్న వాళ్ళు వ్యూస్ రావట్లేదు, సబ్స్క్రైబర్స్ రావట్లేదు అనుకుంటే నా ఛానల్లో కమెంట్ చేశారంటే నేను ఖచ్చితంగా వాళ్ళ గురించి నా ఛానల్లో అయితే ఖచ్చితంగా చెప్తానండి. ఇష్టం ఉన్న వాళ్ళు అది చెక్ చేసి చూస్తారు, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తారండి. అంతే, ఇంకేం లేదు. మనమేం పెద్ద చేయాల్సిన పని ఏం లేదండి. నిజంగా చెప్తున్నాను, నాదేదో పెద్ద ఛానల్ అని నేను ఫీల్ అవ్వను. ఎందుకు అంటే నాకున్న సబ్స్క్రైబర్సు కాదంటే సిక్స్టీన్ హండ్రెడ్ ప్లస్ ఉన్నారు అంతే. నా ఛానల్లో పదహారు వందల యాభై మంది పైన ఉన్నారు అంతే, ఇంకేం లేదు. నాకున్న సబ్స్క్రైబర్స్ అయితే అంతేనండి. నిజంగా చెప్తున్నాను కదా, ఏంటి అంటే కొత్తగా పెడుతున్న వాళ్ళకి బూస్టప్ ఇవ్వడానికి, అంటే చెప్పడానికి అనమాట. కొత్తగా ఛానల్ పెట్టే వాళ్ళకి తెలియదు అనమాట, కొందరికి షేర్ అవ్వదు. చాలా వరకు కూడా నా ఛానల్లో కూడా వ్యూస్ ఇప్పటికి కూడా తక్కువ వస్తున్నాయి. నేను ఫీలే అవ్వనమండి, నిజంగా చెప్తున్నాను. ఛానల్లో నా ఛానల్లో తక్కువ తక్కువే వస్తున్నాయి. నా ఛానల్లో ఎక్కువ వ్యూస్ వచ్చింది ఏంటి అంటే స్టిచ్చింగ్ వీడియో అనమాట. అంటే నేను స్వీయింగ్ మిషన్ అంటే దానికి మోటార్ పెట్టుకుంటే ఎలా ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్పేసి కొన్ని కొన్ని టిప్స్ అయితే ఆ ఆ వీడియోలో షేర్ చేశాను. దానికి ఫార్టీ ఫైవ్ కే వ్యూస్ అయితే వచ్చాయి. నా ఛానల్లో ఎక్కువ వ్యూస్ అంటే ఫార్టీ ఫైవ్ థౌజండ్ వ్యూసే అనమాట. తర్వాత కృష్ణ ముకుంద మురారి ఆ వీడియో కూడా లెవెన్ థౌజండ్ వ్యూస్ అయితే వచ్చాయి. ఇంకా తర్వాత four K, five K, five K రాలేదండి, four K, three K, two K, one K ఇలా వచ్చిన వీడియోస్ కూడా ఉన్నాయి. అంతే అండి. నేను ఎక్కువ నేను నిజంగా చెప్తున్నాను కదా, మన మనకి అంటూ ఒక ఓపిక ఉండాలండి. యూట్యూబ్లో రన్ అవ్వాలి అంటే ఓపిక ఉండాలి, లక్ కూడా ఉండాలి. లక్ ఉంటేనే ఏదైనా రాణించగలమండి. కొందరైతే కొత్తగా ఛానల్ పెట్టేస్తారు, అప్పటికప్పుడే క్లిక్ అయిపోతారండి. అదేంటో నిజంగా చెప్తున్నాను కదా, వాళ్ళు వీడియోస్ పెట్టే టైమింగ్ కానివ్వండి, వాళ్ళకున్న లక్కును బట్టి కానివ్వండి, నిజంగా కొద్ది కొద్దిసార్లు ఏంటంటే మనము వీడియో పెట్టే టైమింగ్ కూడా మంచిగా ఉంటుందండి. నిజంగా చెప్తున్నాను కదా, ఒకగానొక టైంలో పెట్టామంటే వ్యూస్ ఎక్కువ వస్తాయి ఆ వీడియోకి. అలా నేను కూడా చూశాను చాలా. అది అనమాట టైమింగు ఒకటి, ఒకటి లక్, మనం మనం చేస్తున్న హార్డ్ వర్క్, ఈ మూడు ఉన్నాయంటే ఖచ్చితంగా మనము ఏదో ఒక రోజైతే మనం కూడా క్లిక్ అవుతాము. నేను పెట్టిన వెంటనే క్లిక్ అవ్వాలి అనేసి నేనైతే అనుకోలేదండి, నిజంగా చెప్తున్నాను. ఇప్పటికి నేను ఛానల్ పెట్టి వన్ ఇయర్ అయితే అయిపోయింది. మీరే చూస్తున్నారు కదా ఇది ఎన్ని వ్యూస్ వస్తున్నాయి ఏంటి అని చెప్పేసి. అందుకే తొందర కొందరు తొందరగా క్లిక్ అవుతారు, కొందరికి టైం పడుతుంది, ఖచ్చితంగా వాళ్ళు కూడా క్లిక్ అవుతారు. అదే నేను వెయిట్ చేస్తున్నాను అనమాట. తప్పేం లేదండి, మనము మనం చేయాల్సింది ఏంటి, మన పని మనం చేసుకుంటూ వెళ్ళాలి. ఏదో ఒక రోజు మనం కూడా క్లిక్ అవుతామండి. మీకు చెప్తున్నది కూడా ఇదే. కొత్తగా ఛానల్ పెట్టేవాళ్ళు ఏంటి అంటే వ్యూస్ రావట్లేదు, వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే ఎంఎస్కే గారు వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే భయంగా ఉందండి అన్నారు. అలా ఏం లేదండి, నిజంగా చెప్తున్నాను కదా, మీ గురించి చెప్తున్నానని ఏమనుకోవద్దండి. ఖచ్చితంగా మీరు ఈ వీడియో కూడా చూస్తారు, నా ప్రతి ఒక్క వీడియో మీరు చూస్తున్నారు, ఇది కూడా చూస్తారని అనుకుంటున్నాను. ప్రతిదీ నేను కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయలేను కదా, ఈ విధంగా అయితే మీకు చెప్తున్నాను. నిజంగా అండి, వాయిస్ ఓవర్ ఇస్తూ చేస్తుంటే వ్యూస్ బాగా వస్తాయన్నమాట. మనము కనిపిస్తూ ఉండాలి. నా వీడియోస్ కూడా మీరు చూసినట్లయితే మీరందరూ కూడా నేను ఎక్కువగా కనిపించేదాన్ని కాదండి. ఎందుకంటే నేను కూడా ఒకప్పుడు షైగా ఫీల్ అయ్యేది, అంటే నాకు అలా కెమెరా ముందుకు వచ్చి మాట్లాడడము అదంతా నాకు ఒకప్పుడు నేను ఇలా చేయలేదు కదా, కొత్తగా ఉందన్నమాట. నేను కూడా ఇప్పుడు చేస్తున్నాను కదా, మీరు కూడా చేయండి, ఏం భయపడకండి. నిజంగా చెప్తున్నాను, కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకున్న వారు కూడా ఖచ్చితంగా స్టార్ట్ చేయొచ్చు. కానీ ఓపిక ఉండాలండి. నిజంగా చెప్తున్నాను కదా, పెట్టిన వెంటనే మనం ఏం సక్సెస్ అయిపోము. కొందరు సక్సెస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు, కానీ వాళ్ళ లక్కును బట్టి అనమాట. మనం ఏం చేయలేమండి. నాతో పాటు ఛానల్స్ పెట్టిన వాళ్ళు కూడా చాలా బాగా క్లిక్ అయ్యారనమాట. అంతే, కొందరికి లక్ ఉంటుందన్నమాట. అంటే నాకు లక్ లేదు, నాకు వ్యూస్ రావట్లేదు అని కాదు, టైం పడుతుందన్నమాట. అంతే అండి నేను చెప్పాలనుకున్నది. చూసారు కదా, ముగ్గు అయితే ఈ విధంగా పెట్టుకున్నాను. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి వ్యూస్ అవి రావట్లేదు అనుకుంటే నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. ఖచ్చితంగా మీ వీడియోస్ గురించి నేను ఖచ్చితంగా చెప్తాను. నా వల్ల ఒక్క వ్యూ వచ్చినా, ఒక్క సబ్స్క్రైబర్ వచ్చినా మీకు చాలు కదా. నేనైతే అదే అనుకుంటానండి, ఒక్కరు సబ్స్క్రైబర్ వచ్చినా నాకు చాలా హ్యాపీ, నా వల్ల, నేను షేర్ చేయటం వల్ల. చూసారు కదా, ముగ్గంతా ఈ విధంగా పెట్టుకున్నాను. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అని చెప్పాను కదా, అక్కడ మందార పువ్వులు అయితే ఉన్నాయండి, అవైతే తెచ్చుకున్నాను అనమాట.
పూజ చేయడానికి మందార పూలు, ఎర్ర మందారము అలాగే తెల్లవి కూడా ఉన్నాయండి, అవి కూడా కోసుకున్నాను. మందారం పూలు పెడితే చాలా కలగా ఉంటుందండి పూజా మందిరము, బాగా నిండుగా అనిపిస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. అందుకని చెప్పేసి చెట్లకి బాగా పూస్తాయండి. చూసారు కదా ఎన్ని ఉన్నాయో, పైన కూడా ఉన్నాయి, అవన్నీ కూడా నాకు అందవండి, అందుకని చెప్పేసి కొయ్యలేదు. ఇవన్నీ కోసాను. తర్వాత ఇంక ఇక్కడ తెల్ల మందారం ఉన్నాయండి, ఇవి కూడా కోసుకున్నాను అనమాట పూజకి. చెప్పాను కదా, నిజంగా ఛానల్ స్టార్ట్ చేయాలంటే ఓపిక ఉండాలండి, ఖచ్చితంగా స్టార్ట్ చేయొచ్చు. ఇంకొకటండి, సబ్స్క్రైబర్స్ కావాలి అంటే షార్ట్స్ ఎక్కువగా పెట్టండి, డైలీ టూ త్రీ అన్నా పెట్టండి షార్ట్స్, సబ్స్క్రైబర్స్ అయితే పెరుగుతారు. వాచ్ టైం ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళైతే డైలీ వ్లాగ్స్ చేయండి. లాంగ్ వీడియోస్ చేశారంటే మనకి హవర్స్ అనేవి కంప్లీట్ అవుతాయి అన్నమాట. మనము tenth three million ten million views ఇవన్నీ కూడా షార్ట్కి ఇలా ఉంటే మాత్రం మానిటైజేషన్ అవుతుంది. షార్ట్స్కి ఎక్కువ ఎక్కువ వ్యూస్ రాలేదు అనుకుంటే లాంగ్ వీడియోస్ షేర్ చేయండి, లాంగ్ వీడియోస్కి హవర్స్ వస్తాయన్నమాట, తొందరగానే కంప్లీట్ అవుతాయి.
అన్నమాట. తొందరగానే కంప్లీట్ అవుతాయి.
ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, పటాలకి పువ్వులు అయితే పెడుతున్నాను. ఫ్రెండ్స్ చెప్తున్నాను కదా, నా ఛానల్లో నా వీడియోస్ కానీ ఇలా నచ్చినట్లయితే ప్లీజ్ అని, నా వే ఆఫ్ టాకింగ్ కానీ ఇవన్నీ ఇందులో ఏ ఒక్కటి నచ్చినా ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా చెప్తున్నాను కదా, కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసి ఉంటే ఒకవేళ నా వీడియో చూస్తున్నట్లయితే కామెంట్ చేయండి, మీ ఛానల్ గురించి కూడా చెప్తాను. నేను ఎవ్వరు సపోర్ట్ తీసుకోలేదండి, నిజంగా చెప్తున్నాను కదా, సపోర్ట్ తీసుకున్న తప్పేం లేదనుకోండి, నేను ఎవ్వరి సపోర్టు తీసుకోలేదు, ఇంతవరకు రాగలిగాను అనమాట. కనీసం మా హస్బెండ్ కూడా చెప్పలేదండి చాలా డేస్ వరకు. నా best friend, ten years best friend కూడా చెప్పలేదు నేను చాలా వరకు. మళ్ళీ కొద్ది రోజులకి మా హస్బెండ్ ద్వారా తెలుసుకుంది తను. నిజంగా నేనైతే చెప్పలేదు, మా హస్బెండ్ చెప్పారనమాట. అడుగుతుంటే ప్రతిసారి తను నేను చెప్పట్లేదని చెప్పేసి అన్న నువ్వు చెప్పన్నా అని అడిగిందనమాట. అప్పుడు మా హస్బెండ్ చెప్పారు. అంతవరకు కూడా నేను షేర్ చేయలేదు. చాలా వరకు బంధువులకి ఇలా షేర్ చేయకుండా ఉంటేనే బెస్ట్ అండి. మన పాటికి మనము చేసుకుంటూ ఉన్నట్లయితే ఖచ్చితంగా గ్రోత్ ఉంటుంది, క్లిక్ అవుతాం కూడా. మన బంధువులకి మన రిలేటివ్స్కి అస్సలు చెప్పకండి, చెప్పకుండా ఉంటేనే బెస్ట్ అని చెప్తున్నాను నేనైతే. వాట్సాప్లో షేర్ చేయడము ఇలా అస్సలు చేయకండి. ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. పూజ కూడా చూశారు కదా, చాలా సింపుల్గా చేసుకున్నాను. నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. మీ సపోర్ట్ నాకు ఎప్పటికీ ఇలాగే ఉండాలి. Thanks for watching. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.